హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నాను అనమాట. ఇదిగోండి చూడండి, Dmart నుంచి సరుకులు అయితే తీసుకొచ్చాం అనమాట. మా హస్బెండ్ అయితే అమ్మో తిట్లే తిట్లు ఇంకా Dmartకి వెళ్ళినప్పుడు. చూడండి సరుకులన్నీ తీసేసుకున్నాను. ఎప్పుడైనా నెల వచ్చిందంటే చాలు ఇంకా సరుకులు వర్షమే అనమాట. ఇంకా ఆయన అయితే కనుక భయపడిపోతూ ఉంటారు, అమ్మో ఒకటో తారీఖు వచ్చేసిండ్రు వీళ్ళు చావగొట్టేస్తారని. ఇగో నేనైతే కనుక ఇగోండి ఆయిల్ ప్యాకెట్స్ అవన్నీ తీసేసుకున్నాను అనమాట. Dmartలో ఎంతైనా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే కనుక ఇది బెస్ట్ అనమాట. మేమైతే Dmartలోనే తెచ్చేసుకుంటాము పిల్లలకి కావాల్సినవన్నీ. ఇదిగోండి దారంట వెళ్తుంటే మ్యాంగోస్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. ఇదిగోండి అబ్బా చూస్తేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇదిగోండి చూడండి మామిడికాయలు, మామిడికాయలు కూడా తీసేసుకున్నాను అనమాట. డజన్ అయితే కనుక రెండు వందల యాభై చెప్తున్నారు. మనం కొంచెం బేరం చేస్తే కనుక పర్లేదండో, బెటర్గానే ఇస్తున్నారు. ఇదిగోండి చూడండి, నేనైతే కనుక మామిడికాయలు తీసుకొచ్చేసేసాను అనమాట. ఇదిగోండి మామిడికాయలు అయితే తీసుకున్నాను. అండ్ అలాగే దాంతోపాటుగానే ఇదిగోండి చూడండి మా పాప అయితే ఇవన్నీ తీసేసుకునిద్ది అనమాట. తనే ఫస్ట్ అన్నీ వేసేస్తుంది. ఇదిగోండి సాఫ్ట్ టచ్ ఇవన్నీ తీసేసుకున్నాము. పిల్లలైతే అప్పుడే చూడండి సోప్స్ అన్నీ తీసేసుకున్నాను. ఇదిగోండి Dmart ఎంతైనా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మనకైతే కనుక మిడిల్ క్లాస్ వాళ్ళకి దానిలో అయితే సరిపోతుంది. Dmartలో ప్రైజెస్ ఎంతైనా కాస్ట్లు ఫ్రెండ్లీగానే ఉంటున్నాయి అనమాట. ఇదిగోండి సోప్స్ అప్పుడే చింపేసేసారు చూడండి. మేమైతే కనుక ఎప్పుడు Dmartలోనే తీసుకుంటాం. ఇదిగోండి సోప్స్ సెట్స్ వైజ్గా ఇలా పేస్ట్ కానీ ఏమైనా సరే ఇలా సెట్ వైజ్గా తీసేసుకుంటాము. ఇదిగోండి చూడండి బాదం అయితే పెట్టేసాను అనమాట. నిన్న సండే కదా, నిన్న మా హస్బెండ్ ఇంట్లోనే ఉంటారని చెప్పేసి ఇక అన్నీ అయితే తెచ్చేసుకున్నాం అనమాట. ఇదిగోండి షుగరు అయితే అన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. ఇవి ఇలా తెచ్చుకుంటేనే కానీ సరిపోతాయండి, అందుకని ఇలా తెచ్చుకోవడం అయితే జరుగుతుందనమాట. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి. ఇదిగోండి పాప అయితే కనుక ఇవన్నీ తీసేసుకున్నాం కదా, పాప అయితే కనుక నెయిల్ పాలిష్లు కావాలని పేచీ చేసేసింది అనమాట. ఇదిగోండి నెయిల్ పాలిషెస్ అయితే టూ కలర్స్ తీసేసుకున్నాను. ఇదిగోండి Dmartలో shopping అంటేనే బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మేము ఎక్కువగా కొంచెం Dmartలోనే తీసుకుంటూ ఉంటాము. కాస్ట్లు బెటర్గా ఉంటాయి, మనకు కావాల్సినవన్నీ తీసుకోవడానికి కూడా ఉంటుంది. కానీ ఒక టూ త్రీ కొన్నా అని వెళ్తే కనుక చాలా అయితే కొనుక్కొచ్చేస్తున్నాం అనమాట. ఇదిగోండి చూడండి అసలు ఎన్ని కొనుక్కొచ్చేస్తామో. కొంచెం మరీ కాస్ట్ కొన్న అయితే కొంచెం ఎండుమిర్చి ఒకటిను, మళ్ళీ నెక్స్ట్ వచ్చేసరికల్లా ఇంకొకటి ఏది కాస్ట్గా ఉందంటే ఎండుమిర్చి ఒకటిను జీలకర్ర ఒకటి కొంచెం మరీ రేటుగా ఉన్నాయండి. ఇదిగోండి జీలకర్ర కొంచెం చిన్న ప్యాకెటే తీసుకున్నాను. ఎండుమిర్చి ఒకటి జీలకర్ర ఒకటి మరీ రేటుగా ఉన్నాయి. ఏం చేస్తాం, ఎంత రేటు ఉన్నా తినడం అయితే తప్పదు కదా. సో అయితే తీసుకోవడం అయితే తప్పదు, అందుకని చెప్పేసి తీసేసుకోవడం అయితే జరిగిందనమాట. ఎంత హ్యాపీగా అన్నీ కొనేసాం అనమాట. నేను మా హస్బెండ్ దగ్గర మనీ అయితే ఫుల్ వదిలిచ్చేసాము. చాలా ఫుల్ వదిలిచ్చేసాం అనమాట. ఇకొంచెం చూడండి సరుకులన్నీ తెచ్చుకోకపోతే ఎలా జరుగుతుందండి. ఈయనేమో కోపడిపోతాడు, ఏంటి డబ్బులన్నీ అవగొట్టేస్తున్నావు, నెల రాగానే అప్పుడే మనీ అంతా అవగొట్టేస్తున్నావు అని చెప్పేసి.
కానీ Dmart అయితే బెస్ట్ షాపింగ్ మాల్ అనమాట. నాకైతే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది Dmart అంటే, ఆ ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోద్ది అనమాట. ఎంతైనా Dmartలో ప్రైజెస్ కాస్ట్లు అన్నీ తక్కువ ఉంటాయి, చాలా బాగుంటాయి, బడ్జెట్ ఫ్లే ఫ్రెండ్లీగా ఉంటాయి. పిల్లలకి తినడానికి కానీ ఏదైనా సరే అన్నీ బాగుంటున్నాయి. ఇన్స్టెంట్గా ఉన్న పరోటాస్ కానీ అవి కూడా బాగుంటాయి కదా. మేమైతే ఎక్కువ అవే తీసుకొచ్చేస్తూ ఉంటాము. ఈసారి తీసుకురాలేదు, కొంచెం ఎల్ఐసీలే కట్టాల్సి ఉన్నాయని చెప్పేసి. సో ఇదిగోండి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి కాబట్టి మనం అన్నీ అయితే ఒకేసారి తెచ్చుకోవడం అయితే జరుగుతుంది. ఇదిగోండి ఇడ్లీ రవ్వ అయితే తీసేసుకున్నాను. ఎక్కువ నేనైతే లూజే తీసుకుంటానండి. లూజ్ అయితే కనుక కొంచెం ప్యాకింగ్ మీద ఒక ఫైవ్ రూపీస్ అట్లా తగ్గుతుంది. ఏదో కొంచెం ఆదా చేద్దామని చిన్ని ఆశ అంతే, లూజే తీసుకుంటాను. లూజ్ తీసుకుని అయితే కనుక తీసుకొచ్చేస్తూ ఉంటాను అనమాట. మనకైతే కనుక ఈ షాపింగ్కి వెళ్తే కనుక డెఫినెట్లీగా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అన్నా వదిలించుకుంటాము. ఇంకా రైస్ వచ్చేసరికి మిల్లులో తీసుకుంటాం కాబట్టి ఫైవ్ థౌజండ్ రూపీస్ అయినా ఈసారి ఈ ఫైవ్ థౌజండ్ రూపీస్తో సరిపెట్టుకున్నాం. లేకపోతే ఎప్పుడు ఇంకెక్కువే తీసుకుంటున్నాను. ఈసారి కొంచెం బయట వేరే కట్టాల్సినవి ఉన్నాయని చెప్పేసి ఆగిపోయాను అనమాట. సో మా ఆయన అయితే ఫుల్ అరుస్తూ ఉంటారు. పిల్లలిద్దరు అయితే కనుక ఎంచక్క వాళ్ళకి నచ్చిన బిస్కెట్స్ చాక్లెట్స్ అన్నీ వేసేస్తూ ఉంటారు. ఇంకా దానివల్ల అయితే కాస్ట్లు ఎక్కువ అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఇదిగోని చూడండి, ఫైనల్గా సరుకులు మొత్తం అయితే తెచ్చేసుకున్నాను అనమాట. టీ పొడి కూడా బాగానే ఉంటుంది. లూజ్ టీ పొడి అయితే తీసేసుకున్నాను అనమాట. టీ పొడి కూడా చాలా బాగుంటుంది. షాపింగ్ అయితే హ్యాపీ హ్యాపీగా ఫన్నీ ఫన్నీగా పిల్లలతో సరదా సరదాగా అయితే జరిగిపోతుంది అనమాట. టీ పొడి కూడా ఇలా తీసేసుకుంటున్నాను. ఇంతకుముందు అయితే తాజ్మహల్ వాడేవాళ్ళం, ఇప్పుడైతే కనుక ఎందుకు కాస్ట్లీ కాస్ట్ కూడా కొంచెం తక్కువగా వస్తుందిలే అని చెప్పేసి మా హస్బెండ్ టీ తాగుతారు, నేను కూడా ఎర్లీ మార్నింగ్ అయితే టీతోనే స్టార్ట్ అవుతాను కాబట్టి ఇలా అయితే తీసేసుకున్నాను అనమాట. సో హ్యాపీ హ్యాపీగా అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ షాపింగ్ అయితే చేసేసాం నిన్నంతా ఫుల్గా. సండే కదా, కానీ ఎండలు మాత్రం ఫుల్ అవుతున్నాయండి బాబోయ్. అందుకని చెప్పేసి నేను ఈవినింగ్ వెళ్ళి అయితే తీసుకొచ్చేసాను ఇవన్నీ. ఎందుకంటే ఎండలు ఫుల్గా ఉంటున్నాయి కదా, మార్నింగ్ టైంలో పిల్లల్ని తీసుకుని వెళ్ళాలంటే చాలా కష్టం అయిపోతుంది. వాళ్ళకు కూడా కొంచెం సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి పిల్లల్ని కూడా తీసుకుని ఈవినింగ్ టైం అయితే వెళ్ళిపోయాం అనమాట. ఫుల్ ఎంజాయ్ చేసాం మెయిన్లీ అయితే కనుక. మాకైతే కొంచెం ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఎబోనే ఉంటుంది Dmart. చక్కగా ఎంజాయ్ చేసేసి అయితే కనుక అన్నీ తీసుకొచ్చేసుకున్నాం అనమాట. ఇదిగోండి హ్యాపీ హ్యాపీగా మెయిన్ అయితే Dmart వెళ్తా అంటేనే నాకైతే హ్యాపీనెస్ అనిపిస్తుంది. చక్కగా సరదా సరదాగా గడిచిపోతూ ఉంటుంది. మా ఆయన అరుస్తూ ఉంటారు, అవి తీసుకుంటున్నారా ఇంకా ఇంకా ఆపండి ఆపండి అని చెప్పేసి. పిల్లలు కావాల్సిన పిల్లలు వేసేసుకుంటూ ఉంటారు, నాకు కావాల్సిన ఇంట్లోకి నేను వేసేసుకుంటూ ఉంటాను. భలే ఫన్నీ ఫన్నీగా అయితే ఉంటుంది. అక్కడ స్లిప్పర్స్ అవి కూడా చాలా బాగుంటున్నాయి కదా, మేమైతే కొంచెం అక్కడే కొనుక్కొస్తూ ఉంటాం. మన బడ్జెట్లో అలా కొట్టుకుపోవడమే అంతే. ఏమంటారు మీరు? మేమైతే ఇంకా అలాగే తీసుకొచ్చేస్తున్నాం అనమాట. ఇదిగోండి చూడండి, చక్కగా హ్యాపీగా అన్నీ తీసుకొచ్చేసుకున్నాము.
ఇంకా ఈరోజు సర్దాలి కొంచెం. నేను నల్ల అటు ఇటు తిరిగాం కదా బయట, ఈరోజు అయితే సర్దలేదనమాట. ఇంక ఎండుమిరగాయలు అవన్నీ తీసేసుకున్నాను, చింతపండు అవన్నీ తీసుకున్నాను. ఇదిగోండి మైదాపిండి, గోధుమ పిండి కంపల్సరీగా తీసుకుంటాను. పిల్లలు చపాతీ పరోటా అవి అడుగుతా, చపాతీ పూరి తింటా ఉంటారు కదా అని చెప్పేసి హ్యాపీగా అయితే సరుకులన్నీ తెచ్చేసుకుని ఇంక ఈ నెల గడిచిపోతుంది అమ్మయ్య. కానీ నెల స్టార్టింగ్ ఏమో కానీ మా ఆయన తీసుకోవడం ఇవన్నీ ఏమో కానీ నేనైతే సర్దుకోలేక చచ్చిపోవాలండి బాబు పిల్లలతో వచ్చేసరికి. కానీ హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసేసాం అనమాట డీమార్ట్కి వెళ్ళి. Dmart shopping అంటేనే ఒక ఎంజాయ్మెంట్ అనమాట. సో షాపింగ్ అయితే వెళ్ళేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేసి వచ్చేసాం నిన్నంతా. సో ఇంకా ఇంకేంటండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనీ మరిన్ని వీడియోస్ చేయడానికి మీ అందరి సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే చేయగలుగుతాను కదా. సో నా షాపింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. హ్యాపీగా బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకైతే కనుక షాపింగ్ అవ్వాలంటే కనుక డెఫినెట్లీ డీమార్ట్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. ఆయిల్ ప్యాకెట్స్ ఏంటి ఏవైనా సరే బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకైతే షాపింగ్ అయితే అయిపోతుంది. డెఫినెట్లీగా మీరు కూడా డీమార్ట్కి అయితే వెళ్ళిపోండి. హ్యాపీగా ప్రైజెస్ అన్నీ కాస్ట్ తక్కువ ఉంటుంది, చక్కగా మనమే ఎంజాయ్ చేయొచ్చు. చూడండి చక్కగా సరుకులు మొత్తం వచ్చేసినాయి. ఇదిగోండి చూడండి, బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే ఇదేనేమో. చక్కగా హ్యాపీగా షాపింగ్ చేసుకుని అయితే వచ్చేసాము. ఎంజాయ్మెంట్కి ఎంజాయ్మెంట్ దొరుకుతుంది, షాపింగ్ అయిపోతుంది, శుభ్రంగా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇదిగోండి పిల్లల కోసం అయితే సీజనల్ ఫ్రూట్స్ కదా అని చెప్పేసి మ్యాంగోస్ అయితే తీసేసుకున్నాను అనమాట. మామిడికాయలు అంటే చాలా ఇష్టం అండి నాకైతే కనుక, మామిడికాయలు తీసేసుకున్నాను. చక్కగా అన్నీ కొనుక్కొని వచ్చేసాము, శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నాము. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా ఎంకరేజ్ చేయండి. ఇంకా మా ఆయన వస్తే కనుక ఇంకా తిట్టేస్తారండి బాబు, ఈరోజు డ్యూటీకి వెళ్ళిపోయాడు. రోజు అయితే కనుక ఇంకా అరుపులు ఇంకా అలా ఉంటుందన్నమాట. పిల్లలతో ఆ అరుపులు గోల అదంతా ఉంటుందన్నమాట. సో నా ఛానల్ని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. సో బాయ్ అండి, అన్నీ సర్దుకునే పనిలో బిజీ అయిపోవాలి. Bye friends.